ఈరోజు మనం ఒక కలుపు మొక్క గురించి మాట్లాడుకుందాం. ఇదేంటండి, పనికి వచ్చే మొక్కల గురించి కదా మనం మాట్లాడుకునేది, కలుపు మొక్క గురించి ఏమిటి అని ఆలోచించమాకండి. ఎందుకంటే ఒక పంట మనం వేసామనుకో, మనకి అవసరమైన పంట వేస్తే అనవసరమైంది ఏదైనా ఆ పంటలో మొలిస్తే దాన్ని కలుపు మొక్క అని అంటాం. అదేవిధంగా మొక్కల్లో కూడాను కొన్ని కలుపు మొక్కలు అని మనం పిలుస్తూ ఉంటాం. అంటే ఎక్కువగా అవసరం ఉండదు, కొంతమందికి అవసరం ఉంటుంది, కొంతమందికి కొన్ని ప్రాంతాల్లో అవసరం ఉండదు. ఎస్, మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ మొక్క గురించి మాట్లాడుకుందాం. ఇది చాలా మందికి కలుపు మొక్క అన్నమాట. అయితే మనం ప్రపంచంలో 80% వరకు దేశాలు, అంటే 80% దేశాల్లో దీన్ని ఒక మెడిసిన్ ప్లాంట్ లాగా, అంటే ఔషధ మొక్కలాగా వాడుతూ ఉన్నారు. మీరు ఎప్పుడూ చూసేటటువంటి మొక్కే. దీన్నే అత్తాకోడళ్ళ ఆకు అంటారు, లేదా తలంబ్రాల ఆకు, లేదా గాజు కొంప, లేదా రైల్ కొంప అని అంటారు. సాధారణ నామం వచ్చి లాంటానా అంటాము. శాస్త్రీయ నామం వచ్చి లాంటానా కమరానా అని అంటారు. అయితే ఇది ఒక ప్లాంట్ అని చెప్పుకోవచ్చు, ఇది ఒక కలుపు మొక్క అని కూడా మనం చెప్తున్నాం. అయితే వైద్యులకి మాత్రం ఇది అత్యద్భుతంగా పనిచేసే ఒక ఔషధ మొక్క. అయితే ఈ మొక్కని మీరు చూసి, అలాగే ఈ మొక్క గురించి మీరు తెలుసుకున్న తర్వాత మీరు అనుభవం ఉన్నవారి ద్వారా లేదా వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే ఈ మొక్కని ఉపయోగించుకోవాలి. సొంతగా అస్సలు ప్రయత్నించవద్దు. ఎందుకంటే అన్ని మంచి లక్షణాలు ఉన్నా కొన్ని చెడు లక్షణాలు కూడా ఈ మొక్కలో ఉంటాయి. ముందే చెప్పాం కదా, దీన్ని టాక్సిక్ ప్లాంట్ అని అంటారు. ఆ తర్వాత ఇది ఒక కలుపు మొక్క అని మనం చెప్పుకుంటున్నాం మన దేశంలో. అయితే వేరే దేశాల్లో ఇది ఒక మెడిసిన్ ప్లాంట్. ఇది 3 మీటర్ల వరకు పెరిగే ముళ్ళ పొద అని చెప్పవచ్చు. ఇదిగో మీరు చూసారు కదా, ఇది ఒక పొదలాగా మొలిచి ఉంటుంది. కొమ్మలు కోణాకారంలో ఉండి అంచుల పక్కన ముళ్ళులాగా ఉంటాయి. ఆకులు ఎదురెదురుగా ఏర్పడి గరుకుగా ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ వీడియోలో, ఈ బటర్ఫ్లై పక్కనే ఉన్నటువంటి ఈ యొక్క ఆకు, ఈ యొక్క ఆకు గరుకుగా ఉంటుంది. పూలు వచ్చేసి గుత్తులు గుత్తులుగా ఏర్పడతాయి. ఎలా ఏర్పడతాయి అంటే గనక, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఒక బంతిలాగా ఇది ఏర్పడుతుంది. బంతులు బంతులుగా ఏర్పడుతూ ఉంటాయి. గుత్తులు గుత్తులుగా ఒక బంతి వల్ల ఏర్పడతాయి. కొమ్మ చివర్లో లేదా ఆకుల మొదట్లో ఏర్పడతాయి ఈ పూలు. పూలు రకరకాల రంగుల్లో ఏర్పడి ఉంటాయి. పసుపు రంగులో ఉంటాయి, నారింజ రంగులో ఉంటాయి, పింక్లో ఉంటాయి, తెలుపులో ఉంటాయి, ఎరుపులో ఉంటాయి. గొట్టం చివర ఒక గిన్నె ఆకృతిని కలిగి ఈ పూలు ఏర్పడి ఉంటాయన్నమాట. కాయలు చిన్నవిగా ఉంటాయి. అయితే ఇప్పుడు ఈ వీడియోలో ఈ చెట్టుకి ఇంకా కాయలు రాలేదు. కాయలు చిన్న చిన్నగా నీళ్ళు నుంచి నలుపు రంగుకి మారుతాయి అన్నమాట. ఇవి ఎక్కువగా రైలు పట్టాలకి ఇరువైపులా లేదా పొలం గట్ల వద్ద, కంచెల వద్ద, డొక్కల్లో కనిపిస్తూ ఉంటాయి ఈ మొక్క.
అయితే ఈ మొక్కని మన దేశంలో కలుపు మొక్క అంటున్నాం, వేరే దేశాల్లో మెడిసినల్ ప్లాంట్ అని అంటున్నాం. మెడిసినల్ ప్లాంట్ ఎక్కడైనా మెడిసినల్ ప్లాంటే కదా అని మీకు సందేహం రావచ్చు. ఎస్, మీరు అనుకుంటుంది నిజమే, ఇది మెడిసినల్ ప్లాంటే. కానీ వైద్యుని పర్యవేక్షణలో వాడితే అద్భుతాలు చేస్తుంది ఈ మొక్క. దాదాపు ఎన్ని రకాల రోగాలను ఇది తగ్గిస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దీన్ని జబ్బులు తగ్గించడానికంటే ముందు ఈ మొక్కలో ఏమేమి గుణాలు ఉన్నాయి, ఏమేమి పదార్థాలు ఉన్నాయి తెలుసుకున్న తర్వాత ఇది ఏ ఏ జబ్బుల్ని తగ్గిస్తుంది అనే విషయం గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ లాంటానా. ఈ లాంటానా ఆకులు అంటే అత్త కోడళ్ళ ఆకు లేదా గాజు కొంప ఆకు, రైలు కొంప ఆకు. ఈ ఆకుల్లో మీరు 0.2 ఎసెన్షియల్స్ ఆయిల్ కలిగి ఉంటుంది. అదే ఎండిన ఆకుల్లో అయితే 0.07% కలిగి ఉంటుంది. ఇక బెరడు, ఈ కాడ చుట్టూ ఉన్నటువంటి ఈ బెరడులో 0.08 లాంటనైన్ని కలిగి ఉంటుంది. అంతేకాకుండా కవర్ అండ్ ఫిల్లాన్ 1 అండ్ ఫిలెండ్రాన్ అనే పదార్థాన్ని కూడా కలిగి ఉంటుందన్నమాట. దీని ఆకులు ద్రావణంలో యాంటీ మైక్రోబయల్, కీటక నాశన చర్యలు, శిలీంద్ర నాశక చర్యలు, ఆ తర్వాత నులుపురుగులను నాశనం చేసేటటువంటి లక్షణాలు కలిగి ఉంటుందని పరిశోధనలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. మరి ఈ చెట్టు యొక్క పచ్చికాయలు గ్రీన్గా ఉన్నప్పుడు తినకూడదని చాలా పరిశోధనలు చేస్తున్నాయి. అలాంటి పరిశోధనలో ప్రముఖ పరిశోధన ఏమిటంటే ఓపి శర్మ తన పరిశోధనలో తెలియజేసింది ఏంటంటే పచ్చిగా ఉన్నప్పుడు తినకూడదు. ఇండియాలో దీన్ని పాయిజనస్ ప్లాంట్ అని కూడా అంటారు. అయితే ప్రపంచ దేశాల్లో 80% దేశాలు కూడా మెడిసినల్ ప్లాంట్గా వాడుతూ ఉన్నాయి. మరి ఈ అత్తకోడళ్ళ ఆకు మన ఆరోగ్యాన్ని ఏ విధంగా కాపాడుతుంది, లేదా అనారోగ్యాన్ని ఏ విధంగా పోగొడుతుంది, లేదా ఏ ఏ జబ్బులకు కొంతమంది దీన్ని వాడతారు, లేదా ఏ ఏ జబ్బులకు పని చేస్తుందో అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు మనకి ఈ లాంటానా లేదా అత్త కోడళ్ళ మొక్కలు అనేక ఔషధ గుణాలు అనేవి కలిగి ఉంది అన్నమాట. దీని గురించి తెలిసిన వారు గృహ వైద్యంలో విరివిగా వాడతారు. కాబట్టి మేము కూడా చెప్పేది ఏమిటంటే తెలిసిన వారి పర్యవేక్షణలోనే ఈ మొక్కని వాడాలి. ఎందుకంటే ఇది ఒక టాక్సిక్ కలిగినటువంటి ప్లాంట్. లాంటానా నుండి తీసినటువంటి ఎసెన్షియల్ ఆయిల్ దేనికి పనిచేస్తుందంటే గాయాలకు పనిచేస్తుంది, పుండ్లకు పనిచేస్తుంది, చర్మం దురదలు తగ్గడానికి వాడతారు. దాదాపు మీరు ఒక 20 నుంచి 25 రకాలైనటువంటి జబ్బులకి ఈ మొక్కలోని పలు భాగాలు ఉపయోగపడతాయి. మీకు చెప్పినట్టుగా గాయాలకి, అలాగే పుళ్ళకి, చర్మం దురదలు తగ్గడానికి ఎసెన్షియల్ ఆయిల్ ఉపయోగపడుతుంది. ఇది యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది. అదేవిధంగా కుష్టు వ్యాధిని తగ్గించడానికి వాడతారు. గజ్జి, తామరను తగ్గించడానికి వాడతారు. ఈ ఆకులను నూరి కీళ్ల నొప్పులకు పట్టీలాగా వేస్తారనమాట. అధిక జ్వరం తగ్గడానికి ఈ చెట్టుని వాడతారు. దగ్గు, గవద బిళ్ళలు తగ్గడానికి ఈ మొక్కని వాడతారు.
మలేరియా తగ్గించడానికి అంటే మలేరియా జ్వరాలు తగ్గించడానికి కూడా ఈ మొక్కని వాడతారు. గనేరియా, యుకోరియా అనే సెక్సువల్ డిసీజెస్ తగ్గడానికి అంటే సెక్సువల్కి సంబంధించినటువంటి వ్యాధులు తగ్గడానికి కూడా ఈ మొక్కని వాడతారు. ఇన్ఫ్లుయెంజా తగ్గడానికి కూడా వాడతారు. హిమోథైసిస్ అనేటటువంటి చికిత్సలు కూడా దీన్ని వాడతారు. అజీర్ణం, ప్రోమటైటిస్, క్షయ వ్యాధులు ఈ మొక్కని వాడతారు. జలుబు, అధిక రక్తపోటు తగ్గడానికి ఈ మొక్కని వాడతారు. శరీరం మీద దద్దుర్లు తగ్గడానికి ఈ మొక్కని వాడతారు. అలాగే శరీరం మీద వచ్చేటటువంటి చికెన్ ఫాక్స్ వ్యాధిని కూడా తగ్గించడానికి ఈ మొక్కని వాడతారు. అదేవిధంగా బెణుకులు, వాపులు, అలాగే మీకు కీళ్ల నొప్పులు, ఈ నొప్పులు అన్నింటికీ ద్రావణం తడిపినటువంటి గుడ్డను కట్టుగా వాడితే, అంటే ఈ మొక్క యొక్క ద్రావణంలో గుడ్డని నానబెట్టి ఆ యొక్క గుడ్డని పట్టిలాగా కట్టుకుంటే కూడా ఈ యొక్క నొప్పులు, వాపులు, బెణుకులు కూడా తగ్గుతాయి అన్నమాట. అంత మంచి గుణాలు కలిగినటువంటిది ఈ మొక్క. మరి ఇదంతా మీకు విన్న తర్వాత మళ్ళీ ఎలా వాడాలండి అని అడుగుతారు. అది చెప్పే ముందు ఇంకొక పరిశోధన గురించి మీకు చెప్పాలి. ఈ లాంటానా పువ్వుల వల్ల దోమలు దూరంగా పారిపోతాయి అని 100%గా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇది ఎవరు చెప్పారండి అంటే గనక the journal of American mosquito control association తెలిపినటువంటి ఈ వివరాల ప్రకారం లాంటినా పువ్వుల యొక్క సారం కొబ్బరి నూనెలో కలిపి చూస్తే 94.5% కూడా దోమలు దూరం అయ్యాయని చెప్పి పరిశోధనలు తెలియజేస్తూ ఉన్నాయి. ఇది మన సొంతంగా మనం చెప్పినది కాదు, మరలా చెప్తున్నాము. The American medical association control ఈ వివరాలను తెలియజేసింది. మరి మీ అందరికీ ఇందాక అనుకున్నట్లే ఎలా వాడతారు? ఇప్పుడు వరకు చాలా జబ్బులు చెప్పారు కదండి, మరి ఎలా వాడితే ఈ జబ్బులు తగ్గుతాయి అని చాలామంది అడుగుతూ ఉంటారు. మేము కొంతమంది ఏ జబ్బులు తగ్గించడానికి వాడతారో చెప్పాము, అలాగే కొంతమంది ఎలా వాడతారు అనేది చెప్తున్నాం అన్నమాట. అయితే మీరు సొంతంగా ప్రయత్నించవద్దు, ఇది వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే చేయాలి. ఈ బెరడు కషాయం కాసుకొని త్రాగడం వల్ల జ్వరం తగ్గుతుంది. అదేవిధంగా ఆకులు, కాండం ద్రావణంలాగా చేసుకుని గాయాలు, పుళ్ళు, దద్దుర్ల మీద రాస్తూ ఉంటారు ఇవి తగ్గడానికి. ఎందుకంటే దద్దుర్లు తగ్గడానికి, శరీరం మీద గాయాలు, పుళ్ళు తగ్గడానికి ఈ కాండాన్ని, ఆకుల్ని ద్రావణంగా చేసుకుని వాడతారు. అదేవిధంగా ఎండిన పూలని కషాయంలాగా కాచుకొని తాగుతూ ఉంటారు. దీనివల్ల ఏ జబ్బు తగ్గుతుందంటే ఎండిన పూలని కషాయంలాగా కాచుకొని త్రాగుతారు. దీనివల్ల ఏం జబ్బు తగ్గుతుందంటే హిమోటైటిస్ అనే ఒక జబ్బు తగ్గుతుందనమాట. అదేవిధంగా నిమ్మగడ్డి మరియు ఈ లాటినా ఆకులు, ఇప్పుడు చూసినటువంటి ఈ అత్త కోడళ్ళ ఆకులు కలిపి కషాయం చేసుకొని వాడతారనమాట.
మరి దీనివల్ల ఏం తగ్గుతుందంటే అధిక రక్తపోటు, అలాగే మలేరియా వ్యాధులు తగ్గుతాయి. అదేవిధంగా ఎసెన్షియల్ ఆయిల్ని మొదట్లో చెప్పినట్లుగానే దురదలు, చర్మ వ్యాధులు తగ్గించడానికి వాడుతూ ఉంటారనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మేము చెప్పిన విధంగా ఈ యొక్క అత్తకోడళ్ళ ఆకుని ఇన్ని రకాల వ్యాధులకి తగ్గించడానికి ఒక సులభమైన మార్గంగా వాడతారు. ఇది ఒక ఔషధపు మొక్క అని చెప్పడం ఏమాత్రం అతిశయోక్తి కానే కాదు. కానీ వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే ఈ మొక్కని ఉపయోగించడం మంచిది.